సిద్దిపేట జిల్లా గజ్వేల్ ప్రభుత్వ దవాఖాన వద్ద లయన్స్ క్లబ్ ఆఫ్ స్నేహ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న ఉచిత అల్పాహార పంపిణీ శనివారం ఐదవ సంవత్సరం నూట రెండవ రోజుకు చేరుకుంది ఈ సందర్భంగా లయన్ నంకునూరి సత్యనారాయణ లయన్ మల్లేశం గౌడ్ మాట్లాడుతూ మానవ సేవే మాధవ సేవా అని లయన్స్ క్లబ్ ఆధ్వర్యంలో వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అందులో భాగంగా ప్రభుత్వ దవాఖాన వద్ద అల్పాహార పంపిణీ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందని ఈ రోజు రామకోటి భక్త సమాజం వ్యవస్థాపక అధ్యక్షుడు రామకోటి రామరాజు జన్మదినం సందర్బంగా అల్పాహారంతో పాటు అరటి పండ్లు బ్రెడ్ పంపిణీ చేయడం జరిగిందని రామకోటి రామరాజు ప్రజలను భక్తి మార్గం వైపు మళ్లే విధంగా కృషి చేస్తున్నారని వారు పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారని అన్నారు ఈ కార్యక్రమంలో లయన్ దొంతుల సత్యనారాయణ లయన్ తాటిరాములు లయన్ దూపకుంట్ లక్ష్మణ్ సామాజిక కార్యకర్త సాధక్ పాషా కృష్ణ గందే సంతోష్ లయన్స్ క్లబ్ సభ్యులు తదితరులు పాల్గొన్నారు సంవత్సరం జన్మదినం ద్వారా శుభాకాంక్షలు కలవడం నన్ను సత్యనారాయణ అందరికీ కూడా ప్రత్యేక పేరు పేరున ధన్యవాదాలు తీసుకున్నాను నాలో నా భక్తి కళ అదేవిధంగా చిత్రకళను కూడా వెలికి తీసి అందరికీ చూపిస్తున్న ఆ తరుణంలో కూడా మీ యొక్క అభిమానం కూడా నా మీద చూపించడం చాలా సంతోషంగా అందుకే వారందరికీ కూడా ఈ సందర్భంగా లైన్ స్టాబ్ చేస్తున్నటువంటి సేవలు చాలా అమౌముయం మన రక్తదానమే కానివ్వండి నేత్రదానమే కానివ్వండి అదేవిధంగా అల్పాహార పంపిణీ అదేవిధంగా పేదవాళ్ళు ఎవరైనా ఉంటే వారికి కూడా సహకారం ఏమన్నా అని లైన్ స్టాబ్ని ముందుకు వచ్చి చేయడం అనేది చాలా సంతోష విషయం కాబట్టి వారి యొక్క సేవలో మనందరం కూడా అభినందిస్తూ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి నిత్యము అల్పాహార పరిధి కార్యక్రమంలో భాగంగా ఈరోజు మా రామకోటి రామరాజు గారు ప్రతి సంవత్సరం కూడా మా శేఖరన్న కానీ మా దంతుల సత్తాన్న కానీ మా మల్లేశమన్న కానీ నేను కానీ అని నేను తీసుకొచ్చి ఇక్కడ అప్పుడే చేయడం జరుగుతుంది అందులో భాగంగా తమ్ముడిని ఇప్పుడే తీసుకొని ఇక్కడికి వచ్చి ఇక్కడ బర్త్డే జనంలో బర్త్డే చేయాలనే కోరికతోటి ఈ మాతా శైలి ఆరోగ్య కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది ఈ రామరాజు అంటే అందు లేడని సందేహం లేదు ఎందెందు వ్యక్తున్నా అందందే కలిగింది ఆ రాముని గురించి ఆ భద్రాచల రామునికి ఆ రామరాజు ఆ భక్త రామదాసు ఏ విధంగా అయితే ఆ పది నిర్మించిందో అక్కడి చరిత్రను ప్రతి ఒక్కరితోటి రామ రామాన్ని అనిపించడము ఇందుకో శుభోదయం శ్రీరామ్ నైట్స్ క్లబ్ ఆఫ్ స్నేహ త్రీ ట్వంటీ ఈ ఆధ్వర్యంలో రామకోటి రామరాజుకి పుట్టినరోజు శుభాకాంక్ష ముందుగా పుట్టినరోజు శుభాకాంక్ష రామరాజు గారికి రామరాజు గారి రామకోటి రామరాజు రామరాజు పేరే రామకోటి అయిపోయింది ఎందుకంటే ఆయన రామకోటి లెక్కించడం చాలా గొప్పతనం అందుకే ప్రపంచంలో అందరూ జన్మిస్తారు కానీ కొందరే మహాత్ములు అవుతారు కనుక ఆయనకు భగవంతుడు ఆ అవకాశం కల్పించడు కనుక ఇంత పేరు ప్రతిష్ట సంపాదించండు ఎందుకంటే భక్తి అనేది అందరికీ తెలుసు కానీ దాన్ని ప్రచరణ తీసుకొచ్చి నలుగురికి చెప్పడం గొప్పతనం ఎందుకంటే రాము లిఖించడం అంటే అందరికీ ఉండదుగా ఆయన బుక్స్ కొట్టించి పేరు తెప్పించి మంచితరంగా అందరికీ ఈ రామకోటి రాయించాలి ఉద్దేశంతో చాలా కష్టపడ్డాడు కనుక ఆయన భగవంతుడిని ఈ రూపంలో వస్తుంది రాముని పేరు పేరు విస్తరింపజేసే కార్యక్రమంలో ఈరోజు గజ్వేల్ పట్టణంలో మాతా శిశు ఆరోగ్య కేంద్రంలో క్లబ్ ఆఫ్ గజ్వల్ స్నేహ ఆధ్వర్యంలో మా మిత్రుడు నలభై ఐదవ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఆయనకు నిండు నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి భగవంతుడు మంచి మనస్సును కల్పించింది కాబట్టి ఆయన నిండు నూరేళ్ళు చల్లగా ఉండాలని ఈ రాముని కోసం సమాజంలో ఎన్ని సేవలైన ఆయనకి ఇదివరకే భద్రాచల రామదాసు అవార్డు రావడం జరిగింది అలాగే ఇంకా కొన్ని అవార్డు రావాలని కోరుకుంటూ ఈ కార్యక్రమానికి వచ్చేసిన మా